ఇదిగోండి చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలాగా ఈజీగా ఇలా క్రష్ అయిపోతుంటాయి. ఇలాంటి జంతికలు చేసేదానికి చూద్దాం రండి.
Hello, welcome to Khaduru kitchen. ఇవాళ మనం జంతికలు చేయబోతున్నాం. ఎలా చేయాలో చూద్దాం రండి.
మనం జంతికలు చేసుకోవడానికి పెసరపప్పు అర కేజీ పిండిలోకి, బియ్యం పిండిలోకి ఒక యాభై గ్రాముల పెసరపప్పు చాలండి. ఇది ఉడకబెట్టి వేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిన దాకా మనం ఈ పిండిలో అన్నీ వేసేసుకుందాము, ఉప్పు కారాలు. ఇదిగోండి ఇవి నువ్వులండి, ఒక రెండు స్పూన్లు వేసేసుకోండి, అది మీ ఇష్టము. కొంచెం వాము ఒక అర స్పూన్ వేసుకోండి, కొంచెమే కాబట్టి. ఒక అర స్పూన్ కారం వేసుకోండి, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు పప్పు ఉడకబెట్టి పెట్టానండి, అది బాగా రుబ్బి మెత్తంగా చేసి పెట్టాను. ఇవన్నీ ముందుగానే పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలిపేయాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది పెసరపప్పు ఉడకబెట్టి పెట్టాం కదా, ఇది కూడా వేసేయాలి దీంట్లో. వేసి అంతా కలిపేయాలండి. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని గట్టిగా ముద్దలా కలిపేసుకోవాలండి. చూడండి ఇలా ముద్దగా అంతా కలిపేసుకోవాలి. ఇలా గట్టిగా చూడండి, ఇలా అంటే ఇంత గట్టిగా ఉన్నట్టు, మరీ పల్చగా చేయకుండా ఇంత మాత్రం కలుపుకొని మనం దా ఇంకా చిట్టిల్లో పెట్టి ఒత్తుకునేదేనండి. పిండిని తీసి వీటిల్లో ఇలా పెట్టేయాలి. చూడండి దీని మీద ఇలా చిల్లులు గంట ఉంటుంది కదా, దాని మీద ఇలా తిప్పేసుకోండి. ఇది అలాగే పెట్టి నూనెలో వేసేయండి. దానికి ఆయిల్ అయి ఉంటుంది కాబట్టి మళ్ళీ సేమ్ మళ్ళీ అలాగే ఒత్తేసుకోండి. మీ చిన్న గంట అయినా పర్వాలేదండి, నేను పెద్దది ఉంది కాబట్టి యూస్ చేస్తున్నాను.
ఇదిగోనండి, ఇది ఇలా తిప్పుకుంటా కాల్చుకునేదానండి. ఇంకా చాలా ఈజీగా అయిపోద్దండి, ఒక అరగంట కాదంటే అయిపోద్దండి. అంతేనండి కా కాల్చేది. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వస్తే తీసేసేదే.
मशीन कैसा है?
ఇస్కా ఇస్కా దిఖాతే. ఇంతేనండి. ఇంకా ఉన్న ఉన్న పిండిని కూడా మిగతా పిండి అంతా కూడా ఇలాగే ఒత్తేసుకొని ఇలాగే చేసేసుకునేదేనండి.
బలపూర్.
చాలా ఈజీగా అయిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.